మనకు కాశీనగరంలో అద్భుతమైన యంత్రాలపైన అమ్మవారు 5 అమ్మవార్లు కూర్చొని ఉంటారు. అమ్మవార్లను దర్శించడం వల్ల మనకి ఎన్నో అద్భుత ఫలితాలు వస్తాయి. అది శివునికి అంకితం చేయబడి శివునితో మమేకమైన ఒక అద్భుతమైన యంత్రాలపైన కూర్చొని అమ్మవార్లు ఉంటారు. అమ్మవారు 5 మందిని ఒకటే రోజు పొద్దున బయలుదేరి పొద్దున్న ఏం తినకుండా చూసి వస్తే చాలా అద్భుతాలు జరుగుతాయి. అమ్మవారు సంకటాదేవి ఒకరు, సిద్ధేశ్వరి ఒకరు, భువనేశ్వరి ఒకరు, వింధ్యవాసిని ఒకరు, కాత్యాయని దేవి ఒకరు. ఎవరైనా మీరు కాశీనగరానికి వెళ్ళి, కాశీనగరానికి ఎవరైనా వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు 9 రోజులు ఉంటారు కాబట్టి ఈ అమ్మవారిని రక్షంగా దర్శించుకోవచ్చు. మనం అందరం ట్రై చేస్తే ఏది కాదు. అక్కడికి పోయి కూర్చొని సిట్రైట్ కూర్చొని అమ్మవారిని ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే అమ్మవారిని మనందరిని, మన పిల్లల్ని, మనల్ని అందరిని రక్ష, మనం అందరం ఎప్పుడు అమ్మవారి రక్షా కవచంలో ఉండాలని కోరుకుందాం.